ఈ పరమేశ్వరుడి యొక్క ఈ లింగ ఉద్భవానికి ఎన్ని కథలండి, ఒకటా రెండా, అనేక అనేకమైనటువంటి కథలు. ఓ సందర్భంలో స్వామి దిగంబరుడై అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్ళేటటువంటి సమయంలో ఋషి వాటికల మీదుగా తిరుగుతున్నాడు. ఋషిపత్నులు దిగంబరంగా ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి చూసి మోహితులై ఆయన వెనకాల వెళ్ళిపోతూ ఉన్నారు. మరి పరమేశ్వర తేజస్సు సామాన్యమా? అనన్య సామాన్యమైనటువంటి ఆ తేజస్సుకి ఎవ్వరు మోహితులై వెనక్కెళ్లకుండా ఉంటారు? ఋషులందరూ ఆగ్రహోదగ్ధులయ్యారు. మా ఈ స్త్రీలిటి నుంచి అక్కడికి వెళ్ళటానికి వీడు నగ్నంగా వచ్చి ఆ లింగమే కారణం కాబట్టి వీడి లింగము తెగిపడుగాక అని శపించారు. వెంటనే లింగం తెగిపడ్డది. పడ్డప్పుడు బ్రహ్మదేవుడు వెంటనే వచ్చి అపరాధమైంది స్వామి, బ్రాహ్మణులచే దయ దయ ఉంచి దాన్ని ధరించండి అన్నాడు. అంటే ఆయన అన్నాడు, ఈ లింగానికే పూజ చేస్తాను అని కనుక మీరందరూ నాకు మాట ఇస్తే ఖచ్చితంగా నేను దీన్ని ఉపసంహరించుకొని ధరి